ప్రసిద్ధిగాంచిన ర్యాలీ జగన్మోహిని కేశవస్వామి కళ్యాణం ఘనంగా నిర్వహించారు. మంగళ వాయిద్యాలు, కోలాట నృత్యాలతో గ్రామోత్సవం జరిగింది. అనంతరం ఆలయ అర్చకులు స్వామి అమ్మవార్ల కళ్యాణం నిర్వహించారు. ఆలయ ఈవో కృష్ణ చైతన్య, సూపరింటెండెంట్ శ్రీనివాస్, సిబ్బంది భక్తులకు ఏర్పాట్లు చేశారు.
ఓం కేశవాయ నమః. ఆత్రేయపురం మండలం ర్యాలి గ్రామంలో వేంచేస్తున్న శ్రీ జగన్మోహిని కేశవ స్వామి వారి యొక్క వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఈరోజు 17వ తారీఖు బుధవారం ఉదయం ముందుగా స్వామివారిని అమ్మవారిని పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తెలు చేయుట, అదేవిధంగా సాయంత్రం 4 గంటలకు గ్రామోత్సవం నిర్వహించడం అనేది, తదుపరి అంకురార్పణ ధ్వజారోహణ అనే కార్యక్రమంతో ప్రారంభించి 8:45 శ్రీ స్వామివారి యొక్క వార్షిక కళ్యాణ మహోత్సవం దివ్యంగా నిర్వహించబడుచున్నది. అదేవిధంగా 23వ తారీఖున సదస్యం కార్యక్రమము, తదుపరి చక్ర స్నాన కార్యక్రమము, 24వ తారీఖున శ్రీ పుష్పోత్సవం కార్యక్రమాలతో ఈ దివ్య కళ్యాణ మహోత్సవాలు ముగిచున్నవి. కావున భక్తులందరూ వచ్చి దర్శించి శ్రీ స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరడమైనది. శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొనే భక్తులందరికీ కూడా ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడమైనది. కావున ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరడమైనది. ఓం కేశవాయ నమః.
ఆత్రేయపురం మండలం ర్యాలీ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ జగన్మోహిని కేశవస్వామి వారి దేవస్థానం. ఈ దేవస్థానంలో పనిచేస్తున్న వేద పండితుడిని నేను. ర్యాలీ క్షేత్ర నివాసాయ సాలగ్రామ శిలాత్మనే శ్రీ విష్ణు దివ్య రూపాయ జగన్మోహన మంగళం. దేవతలకి రాక్షసులకి అమృతం పంచిపెట్టి తిరిగి జగన్మోహిని రూపంలో వస్తూ ఉంటే స్వామివారు ఇంత దూరం వచ్చేటప్పటికి ఆయన రథం శీల రాలిపోతుందండి. రథం శీల రాలిపోయింది, ఏమిటి రాలిపోయింది, ఎందుకు రాలిపోయిందని వెనుదిరిగి చూస్తాడండి ఆయన. ఆయన వెనుదిరిగి చూస్తే అక్కడ నుండి శివుడు ఈయన స్త్రీ రూపాన్ని చూసి మోహింపబడి వస్తూ కనపడతాడు. ఇప్పుడు అనుకుంటారండి, ఈయన మన స్త్రీ రూపాన్ని చూసి మోహింపబడి వస్తున్నాడు, మన నిజ రూపం చూపించకపోతే లాభం లేదు, ఆయన ఆగేటట్టుగా లేడని చెప్పి ఇలా తిరిగి ముందు పురుష రూపంతో వెనుక స్త్రీ రూపంతో అక్కడే శిలగా ఉండిపోయాడండి. విష్ణు పాదోద్భవీం గంగా, విష్ణు పాదాల యందు గంగ పుట్టిందండి. ఆ గంగాదేవి ఎప్పుడూ ఎల్లప్పుడూ మన శరీరం మీద శ్వేత బిందువుల మాదిరి, అంటే చెమట మాదిరి వస్తూనే ఉంటుందండి. ఎంత తుడిచినా వస్తుంది, ఎంత తుడిచినా వస్తుంది. అక్కడ విశేషం ఏమిటయ్యా అంటే అక్కడ ఉమా కమండలేశ్వర స్వామిగా ప్రసిద్ధికి ఎక్కారండి. ఇక్కడ లింగము పానపట్టము రెండే ఉంటాయండి. చివరిలో చండీశ్వరుడు ఉండడు, సోమసూత్రం ఉండదు, చివరిలో చండీశ్వరుడు ఉండేయండి. మనం ప్రతి శివాలయానికి వెళ్ళి చూసినట్లయితే సోమసూత్రం ఉంటుందండి, చివరిలో చండీశ్వరుడు ఉంటాడు. ఆయనకి వినపడదని తప్పట్లు కొట్టం, లేకపోతే చిట్టుకులు వేసాం, మనం గోత్రం పేరు చెప్పుకుంటాం. ఆ ఫెసిలిటీ ఇక్కడ ఉండదండి, ఈ శివాలయంలో ఉండదు. ఎందుకు ఉండదయ్యా అంటే ఒక చుక్క నీళ్లు పోసినా స్వామివారి మీద ఆ గర్భాలయంలోనే ఇంకిపోతాయండి. 1,00,000 బిందెలు నీళ్లు పోసినా అక్కడే ఇంకిపోతాయి.
ఎన్నో సహస్రకట్టాభిషేకాలు, పూర్ణకుంభాభిషేకాలు జరిగాయి. ఎన్ని జరిగినా ఏం జరిగినా ఒక ఉద్ధరి నీళ్లు కూడా ఎవరో బయటికి తీసుకున్నారండి. అక్కడ నీళ్ళు అక్కడే ఇంకిపోవాల్సిందే. శివకేశవులు ఇద్దరు ఎదురు బెదురుగా ఉన్న క్షేత్రములన్నీ క్షేత్రానికి ఇంత మహత్యం అండి. శివకేశవులు ఇద్దరు ఎదురు బెదురుగా ఇంకెక్కడ ఏ క్షేత్రంలోనూ ఉండరండి. ఇండియా మొత్తం మీద, భారతదేశం మొత్తం మీద ఉండరండి. కంట్రీస్లో అసలు ఉండనే ఉండరు. ఎందుకంటే అది భోగభూమి, ఇది కర్మభూమి. భోగభూమి కర్మభూమికి గల తేడా ఏమిటయ్యా అంటే, భోగభూమిలో మనం ఎంతైనా భోగం అనుభవించవచ్చు, పెద్ద పెద్ద కారులో తిరగచ్చు, పెద్ద పెద్ద బంగ్లాల్లో ఉండొచ్చు. కానీ కర్మభూమిలోనే కర్మ చేయాలండి. కర్మ అంటే ప్రతి మానవుడికి షోడశ మహాకర్మలు ఉంటాయండి. ఆ కర్మలు ప్రతిదీ కూడా ఇక్కడే చేయాలి, ఇండియాలోనే. అంటే మనం ఎక్కడికో వెళ్ళి పెళ్లి చేసుకున్నాను, మరి టెక్సాస్ వెళ్ళి ఉపనయనం చేసుకున్నానంటే కుదరదండి, ఇండియాలోనే చేయాలి. ఎప్పుడైతే రథం శీల రాలిపోయిందో అప్పుడు ర్యాలీ అని పేరు వచ్చింది ఈ గ్రామానికి. అంతకు పూర్వం రత్నాపురంగా వెలుగొందేది ఈ గ్రామం. ఇది ఇప్పుడు ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా స్వామివారికి వార్షిక కళ్యాణోత్సవం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అంటే కళ్యాణోత్సవం కార్యక్రమానికి భక్తులు విశేషంగా వస్తారు, వేలాదిగా వస్తారు. ఆ వచ్చిన వాళ్ళకి అందరికీ ఆ ఏర్పాట్లన్నీ సరిచూశారు ఈవో గారు. సరే.
శ్రీకేశవం కరతలోత్రుతరం యపద్మం చంద్రప్రభావిషధర్మళపాంచజన్యం మార్తాండకోటిరుచిరోజ్వలదీష్ణచక్రం వందే గదాధరమహం సురబృందవంద్యం అభయవరదహస్తాం పద్మజింహాజనత్తాం కరకమలయుగ్మాం ప్రోళతప్పాణి పద్మాం అనుపరిమితమధ్యస్థాం కుంభకుంభత్తనహజ్యాం మృదులజగనశోభాం రాజ్యలక్ష్మీం నమామి. మాతం నమామి కమలే కమలాయదాక్షే శ్రీవిష్ణుః కమలవాదనే విశ్వమాదాః క్షీరోదజే కమలకోమలగర్భగౌరీ లక్ష్మీ ప్రధీదే సతతం నమతాం ధరణ్యే. శ్రీభూతమేత శ్రీ జగన్మోహిని కేశవస్వామి వారి యొక్క దేవస్థానం, ర్యాలి గ్రామం, వాడపల్లి శేషాచార్యులు ఆలయ అర్చకుణ్ణి. ఇక్కడ శ్రీరామనవమి అంటే ఈ రోజు నుంచి మొదలు సప్తాహ్నికం అంటే 7 రోజుల పాటు పౌర్ణమి వరకు కూడా ఇక్కడ స్వామివారి యొక్క కళ్యాణోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఈ యొక్క స్వామివారిని దర్శించినట్టయితే ఎవరైతే ధర్మబద్ధమైనటువంటి కోరికను మనస్సులో సంకల్పించుకుని ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటారో వారి యొక్క కోరికను స్వామివారి యొక్క అనుగ్రహం చేత తప్పకుండా నెరవేరును. ఇక్కడ స్వామివారు స్వయంభువుగా 5 అడుగులు సాలగ్రామ స్వరూపంతో వెలిసారు. అంటే దేవతలకు రాష్ట్రాలకు అమృతాన్ని పంచిపెట్టి విష్ణుమూర్తి జగన్మోహిని ఆకారంలో రథం మీద వస్తూ ఉంటే ఈశ్వరుడు వెంబడించాట. ఆ వెనక జగన్మోహిని ఆకారాన్ని చూసి మోహించి ఆయనకి తన జరూపాన్ని చూపించే సందర్భంలో విష్ణుమూర్తి సాలగ్రామ స్వరూపంతో రెండు రూపాలతో ఇక్కడ వెలిసారు. ఈశ్వరుడు సిగ్గుపడిపోయేటదంతా విష్ణుమాయ, ఈ మాయలో ఇక్కడ దాకా వస్తామని ఈ ఆలయానికి ఎదురుగా ఉమాకమండలేశ్వర స్వామి పేరుతో ఈ ఆలయానికి ఎదురుగా వెలిసారు. అందుచేతనే ఈ శివకేశవుల ఆలయాలు ఎదురుబెదురుగా ఉంటాయి. ఇక్కడ ఈ స్వామి రథం మీద వస్తూ ఉంటే రథచక్రానికి ఉండేటువంటి శీల ఈ ప్రాంతంలో రాలిపోవడం చేత ఈ ప్రాంతానికి ర్యాలి అనే పేరు వచ్చింది.